హెచ్ఎండిఏ పరిధిని విస్తరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. మరొక 36 రెవెన్యూ విలేజ్లను హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకొచ్చింది. దీంతో హెచ్ఎండిఏ పరిధిలోకి 11 జిల్లాల్లోని 104 మండలాలు అలాగే 1355 గ్రామాలు చేరుకున్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు ఫోన్ లైన్ ద్వారా. సుధీర్,
తెలంగాణ ప్రభుత్వం ఇటీవల కేబినెట్ లో తీసుకున్న నిర్ణయం మేరకు హెచ్ఎండిఏ పరిధిని విస్తరిస్తూ కాసేపటి క్రితం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం హెచ్ఎండిఏకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికీ 1355 గ్రామాలను హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ జిహెచ్ఎంసీతో పాటు చూసుకున్నట్లయితే వాటితో పాటుగా మొత్తం 1355 గ్రామాలు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నాయి. అంతేకాకుండా 104 మండలాలు, మొత్తం 11 జిల్లాలు, ఇవి ఉమ్మడి జిల్లాలు కాకుండా సపరేట్ చేసిన జిల్లాలతో కలుపుకుంటే దాదాపు 11 జిల్లాలు.